Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకి డబ్బుని వశం చేసే ఒక మంచి ఏంజల్ నెంబర్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. మీరు నిద్రపోయే లోగల ఇప్పుడు చెప్పబోయే ఈ ఏంజల్ నెంబర్ మీ చేతిలో రాసుకొని పడుకున్నప్పుడు తప్పకుండా మీకు మీరు ఏదైతే కోరుకున్నారో ఆ డబ్బు అనేది మీ చేతికి వస్తుంది. ఎలా అంటే, మనకు అత్యవసరంగా డబ్బు అనేది అవసరపడుతుంది. అది పిల్లల ఫీజులకు కానీ, ఎగ్జామ్ ఫీజులకు కానీ, వైద్య వైద్యానికి కానీ, అప్పులు తీర్చడానికి కానీ, ఇంటి ఖర్చులకు కానీ, ఇలా ఏదో ఒకటి అర్జెంటుగా మనకు డబ్బు అనేది అవసరం అవుతూ ఉంటుందండి. అలాంటప్పుడు మనం ఏదో ఒక ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటాం. వస్తుందో రాదో అని చెప్పి తెలియని పరిస్థితుల్లో మనం ఎంతో ఆందోళన పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ ఏంజల్ నెంబర్ని మన ప్రయత్నాలని అవి ఆపకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ ఏంజల్ నెంబర్ మీ చేతిలో అనేది రాసుకున్నప్పుడు తప్పకుండా మీకు మీరు కోరుకున్న డబ్బు అనేది మీ చేతికి అనేది చేరుతుందన్నమాట. అంతేకాకుండా మనకు ధన ఆదాయం పెంచే ఇప్పుడు చెప్పబోయే ఏంజల్ నెంబర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అందులో ఈరోజు కుబేర పంచమి, ఈ కుబేర పంచమి రోజు మనకు కుబేర కటాక్షణ కోసం ఈ ఏంజల్ నెంబర్ని ఈ రోజు నుంచే మీరు ప్రారంభించి మీరు తప్పకుండా నిద్రపోయే లోపల ఈ యొక్క ఏంజల్ నెంబర్ మీ చేతిలో రాయండి. అది ఎలా రాయాలి, ఆ నెంబర్ ఏంటి, రాసే ముందు ఏం చేయాలి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. ఇక మనకు డబ్బు అవసరమైనప్పుడల్లా మన ప్రయత్నాలు ఆపకుండా మనం చేస్తూ ఉంటామండి. అది లోన్ కోసమైనా సరే, లేదు అంటే అప్పు కోసమైనా సరే, మనకు రావాల్సిన డబ్బు రావ రావడం కోసం వాళ్ళని అడుగటానికైనా సరే, మన డబ్బు ఆదాయం పెంచుకోవటానికి ఇంక్రిమెంట్ల కోసమైనా, వ్యాపార లాభాన్ని పెంచుకోవటానికి, వ్యాపార అభివృద్ధి కోసమైనా సరే మనం పాటుపడుతూ శ్రమిస్తూ ఉంటాం. వాటి కోసం ఆరాటపడుతూ ఉంటాం. ఇట్లా నలుమూలలా ఏదో ఒక రూపంలో మనకు డబ్బు చేర్చే ఈ ఏంజల్ నెంబర్ అనేది మనకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. మన డైలీ లైఫ్లో డబ్బు అనేది ఎంతో ముఖ్యమైపోయింది. మనకు డబ్బు లేనిదే బయట అడుగు పెట్టలేని పరిస్థితి అయిపోయింది. కాబట్టి ఈ డబ్బుని మనకు వశం చేసే ఒక మంచి ఏంజల్ నెంబర్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ ఏంజల్ నెంబరు మనం రాసుకునేది రాత్రి నిద్రపోయే లోపల రాసుకోవచ్చు. ఇంకా మంచి సమయం ఎప్పుడంటే ఇంకా పడుకోబోతాం అన్న సమయంలో మనం రాసుకొని నిద్రపోయినట్లయితే చాలా మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఎందువల్లంటే మనం ఏదైతే తలుచుకొని నిద్రపోయి పదే పదే అదే ఆలోచనతో పడుకుంటామో ఆ ఆలోచన అనేది మనకు జరిగేందుకు ఎక్కువ ఆస్కారం ఉంటుందన్నమాట. అందువల్ల పడుకునే టైం అనేది, నిద్రపోయే సమయం అయితే మంచి సమయం, మనకు అనుకూలమైన సమయంగా పరిగణించవచ్చు. ఇక ఆ ఏంజల్ నెంబర్ రాసే ముందు చక్కగా మన చేతిని కొంచెం ఒక చిటికెడు పసుపు వేసి చక్కగా వాష్ చేసుకోవాలన్నమాట. చిక్కె చిటికెడు పసుపు వేసి చక్కగా వాష్ చేసుకోవాలి. మనకి ఈ పసుపు అనేది లక్ష్మీ స్వరూపం. ఈ కుబేర లక్ష్మీ కటాక్షాన్ని మనకు కలిగించేందుకు కొంచెం పసుపు అనేది, చిటికెడు పసుపు మీరు వంటలో వేసుకునేదైనా పర్ పర్వాలేదండి, అలాగే ముఖానికి పూసుకునేదైనా పర్వాలేదు. చిటికెడు అనేది చేతిలో వేసుకొని చక్కగా వాష్ చేసుకొని గ్రీన్ కలర్ పెన్ అనేది లేదా స్కెచ్, మీ దగ్గర మార్కర్ ఏదున్నా సరేనండి, ఈ యొక్క ఇప్పుడు చెప్పబోయే ఒక ఏంజల్ నెంబర్ని మీ చెయ్యి వాచ్ కట్టుకుంటారు కదా, ఆ ఆ ఒక్క ప్లేసులో అనేది రాయాలన్నమాట. అది ఏంటి అంటే ఆ ఏంజల్ నెంబర్ ఏంటి అంటే మనల్ని డబ్బు ఎక్కువగా మన వశం చేసే ఆ ఏంజల్ నెంబర్ ఏంటి అంటే five two eight his five two eight his his five two eight his five two eight his H Z. అట్లాగే క్యాపిటల్లోనే రాసుకోండి, ఫైవ్ టూ ఎయిట్ అని రాసి హెచ్ జెడ్ హెచ్ జెడ్ అని రాసుకోవాలన్నమాట. ఇలా ఇలాగే రాసుకోవాలి. ఇలా ఒక్కసారి రాసుకున్న తర్వాత మీరు ఒక నిమిషం పాటైనా సరే మీరు కోరుకున్న డబ్బు మీకు వచ్చింది అని చెప్పే ఒక సంతోషంలో ఈ ఫైవ్ టూ ఎయిట్ his అనే ఒక ఆ వర్డ్ని వచ్చి ఒక వన్ మినిట్ అయినా సరే చెప్పుకోండి, మనస్ఫూర్తిగా చెప్పుకోండి, ప్రశాంతంగా చెప్పుకోండి. మనసులో మీరు పాజిటివ్గా అనుకుంటూ అంటే మీరు కోరిన డబ్బు మీకు వస్తుంది, రావాలి అని చెప్పి పాజిటివ్గా అనుకొని థింక్ చేసి మీరు కోరుకొని తర్వాత నిద్రపోండి. ఇలా చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి ఆరంభించండి. ఈ రోజు చూడని వాళ్ళు రేపు, ఒకవేళ ఈరోజు ఈ వీడియో లేటుగా చూసేవాళ్ళు రేపు శుక్రవారం రోజు రేపు సాయంత్రం అంటే నిద్రపోయే ముందు కూడా ప్రారంభించవచ్చు. వరుసగా ఒక పదకొండు రోజులు ఇలా రాసుకొని చూడండి, తప్పకుండా మీకు అతి త్వరలో మీరు కోరుకున్న డబ్బు వస్తుంది. అంతేకాకుండా మనకు ఆదాయం ఎక్కువగా కల్పించడానికి కూడా ఈ ఏంజల్ నెంబర్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒక చిన్న నెంబర్ మన జీవితాన్ని మారుస్తుంది అంటే ఎందుకు వదులుకోవాలి చెప్పండి. తప్పకుండా ఈ యొక్క ఏంజల్ నెంబర్ని మీ చేతి వాచ్ కట్టే ప్లేస్లో అనేది రాసుకొని మీకు డబ్బు ఎక్కువగా మీకు మీరు కోరుకున్న డబ్బు మీకు కావాల్సిన డబ్బు మీకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. తప్పకుండా ఈ పని చేసి మీరు మంచి ఆదాయం పొందాలి, మంచి ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.